హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఈరోజు వీడియో అయితే మేము ఉంటున్న ఇంట్లో లాస్ట్ డే అనే చెప్పచ్చు. బిఫోర్ వీడియోస్లో హౌస్ షిఫ్టింగ్ కోసం ప్యాకింగ్ అవన్నీ చూపించాను కదా. ఇంక ఈ వీడియోలో అయితే లాస్ట్ డే ఈ ఇంట్లో ఎలా గడిచిందో షేర్ చేయబోతున్నాను. ఇంకా లాస్ట్ రెసిపీ అని కూడా చెప్పచ్చు ఈ ఇంట్లో. ఆద్యకి ఫస్ట్ బర్త్డే అయిన తర్వాత ఈ ఇంట్లోకి వచ్చాము. ఇప్పుడే ఇంట్లోకి వచ్చి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఇంకా ఈ ఇంట్లోనే ఉండొచ్చు కూడా, కాకపోతే చూపించాను కదా మా గదులు చిన్నవి అని చెప్పి ఖాళీ చేయడం అంతే, ఇంకేం ప్రాబ్లం లేదు. ఇండివిజువల్ హౌస్ కాబట్టి మనకి ఇబ్బంది అయితే అస్సలు ఉండదు. మన సొంత ఇంట్లో ఎలా ఉంటున్నామో అలాగే ఉండొచ్చు. తక్కువ సామాన్లు తక్కువ మెంబర్స్ ఉన్న వాళ్ళకైతే ఈ ఇల్లు కంఫర్ట్గా ఉంటుంది. ఎక్కువ సామాన్లు ఉన్న వాళ్ళకైతే అరలవి లేవు కాబట్టి ఎక్కడ సర్దుకోవాలో కూడా తెలియదు, అలా ఉంటుందన్నమాట. మేమైతే చాలా మటుకు ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి ఒక్కొక్కటి కొనుక్కుంటూ అన్నీ మేనేజ్ చేసుకుంటూ వచ్చాము. అంటే సామాన్లు పెట్టుకోవడానికి కానీ, దేవుడు ఫోటోలు పెట్టుకోవడానికి కానీ, అలాగే కొన్ని స్విచ్ బోర్డ్స్, అలాగే తలుపుకి కెళ్ళు చాలా అయితే వేయించుకున్నాం అనమాట వచ్చిన కొత్తల్లో. తర్వాత ట్యాంక్ కూడా లేదు మాకు, పైప్స్ కూడా లేవు కదా, అవి కూడా వేయించుకున్నాము వాషింగ్ మిషన్ కోసం అని చెప్పి. ఇప్పుడైతే మ్యాక్సిమం అన్నీ ఉన్నాయని చెప్పచ్చు. వచ్చిన వాళ్ళకి చాలా కంఫర్ట్గా ఉంటుంది ఆ ఇంట్లో. మాకైతే ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఏది ఎక్కడ పెట్టుకోవాలో కూడా అర్థం కాలేదు. ఫస్ట్ డే అయితే ఈ ఇంట్లో ఎందుకు వచ్చాను రా బాబు అని కూడా అనిపించింది నాకు. ఇంత ఇరుకింట్లో అసలు ఏ సామాన్లు ఎక్కడ పెట్టాలా అని ఆలోచించడమే సరిపోయిందనమాట. తర్వాత చుట్టుపక్కల వాళ్ళు ఇంతకు ముందు వాళ్ళు ఎలా సర్దుకున్నారు అన్నది ఒక్కొక్కరు వచ్చి చెప్పేవారు అనమాట. వాళ్ళ ఐడియా ప్రకారం కూడా నేను కొన్ని అడ్జస్ట్ చేసుకున్నాను. సో అందుకని ఇంట్లోకి వచ్చిన పెద్ద ఇబ్బందిగా అయితే అనిపించలేదు, కానీ ఏది ఎక్కడ పెట్టాలి అన్నీ బయటే ఉంటున్నాయి అని ఒక్కటే అనిపించింది అనమాట.
మనం ఎంత నీట్గా సర్దుదాం అనుకున్నా మళ్ళీ ఎక్కడొక్కడ పెట్టాల్సి వచ్చేది ప్లేస్ లేక. సో అలా అడ్జస్ట్ అవుతూనే ఇన్ని ఇయర్స్ గడిచిపోయాయి. ఇంక ఇంటికి చుట్టాలు వస్తే చెప్పక్కర్లేదు, వాళ్ళు లోపల కూర్చుంటే మేము బయట కూర్చోవడము, ప్లేస్ సరిపోక ఒకరు బయట ఒకరు లోపల కూర్చోవడము అలా అయ్యేది. వచ్చిన ప్రతి ఒక్కరు పెద్ద ఇల్లు తీసుకోవచ్చు కదా, ఇంత చిన్న ఇంట్లో ఎందుకు ఉండడం అని అంటూనే ఉండేవారు. ఇంకా వీడియోస్లో చూసి డైరెక్ట్గా చూసిన వాళ్ళైతే షాక్ అయిన వాళ్ళైతే చాలామంది ఉన్నారని చెప్పొచ్చు. ఏంటి ఈ ఇంట్లోనే వీడియోస్ చేస్తుంది అని. అవును ఈ ఇంట్లోనే అని అనేదాన్ని కూడా. రీసెంట్గా కూడా భరత్ ఇంతకుముందు చదువుకున్న స్కూల్ నుంచి కొంతమంది టీచర్స్ అయితే ఇంటికి వచ్చిన తర్వాత ఇల్లు చూసి ఏంటంటే మీరు ఈ ఇంట్లో ఉంటున్నారా అని మూడు సార్లు అయితే అడిగారనమాట నన్ను. ఇంకొకసారి అడిగితే ఎందుకండి అన్నిసార్లు అడుగుతున్నారు, మేము ఈ ఇంట్లోనే ఉంటున్నాం అని గట్టిగా చెప్దాం అనుకున్నాను. సో వాళ్ళైతే షాక్ అయ్యారనమాట. కొంతమంది మనుషులను చూసి అంచనా వేస్తారు, వీళ్ళు బాగా ఉన్నవాళ్ళు, వీళ్ళు బాగా లేని వాళ్ళని. ఈ మధ్యకాలంలో నాకు చాలామంది దగ్గర ఆ మాటల్లో డిఫరెన్స్ చాలా తెలిసిపోయింది. వాళ్ళు ఎవరో అన్నారని కాదు, కానీ మేము కూడా రీసెంట్ టైమ్స్లో ఎప్పటి నుంచో మారాలి ఇల్లు అనుకుంటున్నాము, వెతుకుతూనే ఉన్నాము ఇల్లులు. కాకపోతే మాకు సరిపోయేది దొరకలేదని చెప్పి ఆగాము. చాలా ఇల్లు చూసాం కానీ అన్నీ పైన దొరికాయి. సో పిల్లలతోటి పైకి కిందకి దిగాలంటే ఇబ్బంది కాబట్టి కింద ఉండే ఇల్లు చూసుకుందామని చెప్పి చాలా చూసిన తర్వాత ఇది మాకు కొంచెం దగ్గరగా ఉంది మేము ఉన్న ప్లేస్కి మా వాళ్ళందరికీ అని చెప్పి ఈ ఇల్లు తీసుకోవడం అయింది. ఆ హౌస్ కూడా నేను ఎంటీ టూరు కొంచెం షూట్ చేశాను చిన్నగా, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను.
ఇంకా మీతో నా జర్నీ అయితే ఈ ఇంట్లోనే స్టార్ట్ అయ్యింది. అనుకోకుండా యూట్యూబ్ స్టార్ట్ చేయాలని అనిపించి వెంటనే స్టార్ట్ చేసేసాను. ఇప్పటికీ త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఛానల్ మానిటైజేషన్ అంటారా, అదైతే మీ చేతుల్లోనే ఉంటుంది. నేనైతే మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను మానిటైజేషన్ అవ్వడానికి ఎప్పటి నుంచో. మధ్యలో షాప్ ఓపెనింగ్ అప్పుడు ఒక మంత్ అలా గ్యాప్ వచ్చిందనమాట. సో ఆ గ్యాప్ వల్ల ఏమో తెలియదు కానీ నా ఛానల్ కొంచెం వ్యూస్ తగ్గిపోయాయి అప్పుడు. మళ్ళీ ఇప్పుడు నార్మల్గానే చూస్తున్నారులేండి. రెగ్యులర్గా పోస్ట్ చేస్తే చూసే వాళ్ళు కూడా రెగ్యులర్గా చూస్తూ ఉంటారు. ఇంకా తప్పదు కాబట్టి షాప్ పెట్టిన తర్వాత వెంటనే వీడియోస్ షాప్ చూసుకోవడం కష్టం కాబట్టి అప్పుడు గ్యాప్ ఇవ్వాల్సి వచ్చింది. ఈ ఇంట్లో అయితే బోల్డ్ అండ్ మెమరీస్ ఉన్నాయి మాకు. ఇంకా మీతో మాట్లాడుతూ బిస్కెట్స్ చేస్తాను అనమాట. ఇవైతే గీ బిస్కెట్స్ అండి. నోట్లో వేసుకుంటేనే వెన్నెలా కరిగిపోతాయి, అంత స్మూత్గా ఉంటాయి. సో ప్రాసెస్ కూడా చెప్తాను, వీడియోలో చూశారు, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒకసారి. రెండు కప్పులు గోధుమ పిండి తీసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్ వరకు శనగపిండి కూడా తీసుకోవాలి. దాంట్లో కొంచెం వంట సోడా వేసేసుకొని ఒకసారి జల్లించేసుకోవాలి. తర్వాత ఇంకొక బౌల్లోకి స్వీట్నెస్ కోసం ఇక్కడ నేను పటిక బెల్లం యూస్ చేశానండి. మీరు కావాలంటే షుగర్ యూస్ చేసుకోవచ్చు. ఒక కప్ పటిక బెల్లం తీసుకున్నాను. ఒక కప్ ఫుల్గా నెయ్యి తీసుకోవాలి. నెయ్యి అప్పుడే ఫ్రిడ్జ్లోంచి తీసింది అవ్వకూడదండి. రూమ్ టెంపరేచర్లో ఉన్నది అయితేనే బిస్కెట్స్ పర్ఫెక్ట్గా వస్తాయి. కరిగించి కూడా వేయకూడదు. నేనైతే ముందు రోజు నైటే తీసి పెట్టుకున్నాను బయట. ఆ నెయ్యిని ఒక కప్ ఫుల్గా యాడ్ చేశాను అనమాట. సో స్వీట్నెస్ అయితే ఎగ్జాక్ట్గా సరిపోతుంది. మనం తీసుకున్న రెండు కప్పులు ప్లస్ శనగపిండి మూడు కప్పులకి ఒక కప్పు ఫుల్గా తీసుకుంటే ఆ స్వీట్నెస్ సరిపోతుంది బిస్కెట్స్ కాబట్టి. విస్కర్తో బాగా మిక్స్ చేసుకోవాలి. రెండు బాగా మిక్స్ అయిన తర్వాత దాంట్లోకి మనం ముందుగా జల్లించి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని వేసేసుకొని కలిపేసుకోవడమే. ఇంకా పాలు కానీ ఇవేమీ యాడ్ చేయకూడదు. పాలు యాడ్ చేస్తే కొంచెం గట్టిగా వస్తాయి. మనం నెయ్యి యాడ్ చేసాం కాబట్టి గుల్లగా బాగుంటాయి. తర్వాత ప్రీహీట్ చేసిన గిన్నెలో ఒక twenty to twenty five minutes ఉంచుకుంటే సరిపోతుంది. చాలా త్వరగానే కుక్ అయిపోతాయి ఈ బిస్కెట్స్ అయితే. బయట కొన్న బిస్కెట్స్ కూడా పనికిరావు, అంత బాగుంటాయి ఈ బిస్కెట్స్. మా పిల్లలకైతే నచ్చి మొత్తం బిస్కెట్స్ అన్నీ ఒకే రోజు తినేశారండి. బయట కొనక్కర్ లేకుండా ఇంట్లోనే ఇలా హెల్తీగా అండ్ టేస్టీగా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇంకొక డబ్బాలో స్టోర్ చేసి పెట్టాను, కానీ నేను సాయంత్రం ఇంటికి వచ్చేసరికి మొత్తం ఖాళీ చేసేసారు. టేస్ట్ కూడా బాగుంది, మరీ స్వీట్ ఎక్కువ అవ్వకుండా సమానంగా ఉందన్నమాట స్వీట్నెస్ కూడా. వీటిని స్టోర్ చేసుకొని పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు ఇవ్వచ్చు అనమాట. నేనైతే ఒక రెండు రెండు పెడదాంలే స్నాక్స్ బాక్స్లో అని చెప్పి పక్కన పెట్టాను. షాప్ నుంచి వచ్చేసరికి మొత్తం తినేశారంట. సో మళ్ళీ చెయ్యాలి. ఇంకా కొత్త ఇంటికి వెళ్ళి కొంచెం క్లీన్ చేసుకొని వచ్చాము. ఆల్రెడీ వాళ్ళు కడిగి పెట్టించారు, కాకపోతే మేము ఇంకొకసారి కడిగేసి వచ్చామన్నమాట అత్తయ్య నేను వెళ్ళి. మళ్ళీ సామాన్లు పెట్టిన తర్వాత మొత్తం కడగాలంటే కష్టం కదా, సో అందుకని ఒకసారి కడిగేద్దాము, తర్వాత కావాలంటే మాప్ పెట్టుకోవచ్చు అని చెప్పి కడిగేసి వచ్చాము. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకొన్ని సామాన్లు ఇంకా అవసరం లేనివి ఉంటాయి కదా, రేపే షిఫ్టింగ్ కాబట్టి ఇవాళ అన్నీ పెట్టేసుకోవచ్చు. ఇంకా రేపు వంట ఏమీ ప్లాన్ చేసుకోలేదు, సో అంతా బయటే అనుకుంటున్నాము. సో అందుకని మొత్తం అన్నీ ఇంకా పెట్టేసుకుంటున్నాను అనమాట. పెద్ద పెద్ద సంచులు తీసుకొచ్చారు షాప్ నుంచి. సో అవి అయితే బాగా యూజ్ అయ్యాయనే చెప్పచ్చు ఈసారి. ఒక్కొక్కటి తీసుకెళ్ళాలంటే బోల్డ్ అంత టైం వేస్ట్ అవుతుంది. సో ఇలా అన్నీ ఒకే దాంట్లో వేసేసి కట్టేసామంటే సామాన్లు అన్నీ ఒక దాంట్లో ఉన్నాయని ఐడియా ఉంటుంది, ప్లస్ తీసుకెళ్ళడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఈ సామాన్లు చూస్తే ఇన్ని సామాన్లు అవసరమా మనకి అని అనిపించేలా ఉన్నాయన్నమాట. కానీ అన్నీ అవసరం అవుతాయి. ఏది లేకపోయినా మళ్ళీ ఎవరో ఒకరిని అడగాల్సి ఉంటుందని చెప్పి మేమైతే సామాన్లు అన్నీ అవసరమైనప్పుడు తీసుకోవచ్చు కదా అని చాలా మటుకు సంచడం మీద అలా పెట్టేసి ఉంచేవాళ్ళము. ఇప్పుడైతే అన్నీ దింపేసాము. వీటన్నిటిని తీసుకెళ్ళిన తర్వాత అక్కడ కావాల్సిన ఉంచి మిగిలినవి సపరేట్ చేయడము, కొన్ని తీసేయడము అలా చేస్తాం అనమాట. ఇప్పుడు తీసేస్తాం బాగానే ఉంటుంది. ఏదైనా పండగలు వచ్చినప్పుడు లేదంటే ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు అన్ని సామాన్లు అవసరం అవుతాయి. అప్పటికప్పుడు ఎవరిని అడగలేము. సో అందుకని మొత్తం అన్నీ అలాగే ఉంచాము. ఇప్పుడు వెళ్ళే ఇల్లు కొంచెం పెద్దదే కాబట్టి మనం సన్సెట్లు అవి ఉన్నాయి కాబట్టి పెట్టుకోవచ్చు. ఇప్పటి వరకు ప్లేస్ లేక అక్కడక్కడ పెట్టడం అయింది ఈ సామాన్లన్నీ, కొన్ని పాడైపోయాయి కూడా. ఇంక ఇవైతే పిల్లల బట్టలు అండి. సో స్కూల్కి ట్యూషన్కి అని బట్టలు మారుస్తూనే ఉంటారు కాబట్టి ఇప్పుడే తీస్తున్నాము. ఇంకా ఆద్య అయితే అని స్లోగా పెడుతుంది ఒక్కొక్కటి. సో అలా పెడితే తెల్లారిపోతుందమ్మా, మనకి చాలా టైం అయిపోయింది ఇప్పటికే అని అంటున్నాను నేను. అంటే నేను షాప్ నుంచి వచ్చిన తర్వాత సర్దడం స్టార్ట్ చేశాను అనమాట మిగిలినవి. సో అందుకని మళ్ళీ పొద్దున్నే లేగాలి, పాలు పొంగించడానికి వెళ్ళాలి కదా, అందుకని ఫాస్ట్గా సర్దాద్య అని అరుస్తూ ఉన్నాను అనమాట. అది ఏమో ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొస్తుంది. అందులో మడత పెట్టినవన్నీ కూడా విప్పేసి తీసుకొచ్చింది. ఇలా ఇల్లు మారినప్పుడల్లా అనిపిస్తూ ఉంటుంది అనమాట నాకు, ఇల్లు సొంత ఇల్లు అయితే చిన్నదైనా పెద్దదైనా అక్కడే ఉండొచ్చు. ఇలా అస్తమాను మారడం, మళ్ళీ అవి సర్దుకోవడం పెద్ద పనిలా ఉంటుంది. నాకు ఈ ఒక్కరోజే కాదులేండి, ఇంకొక టూ డేస్ అయితే టైం ఉంది ఈ ఇల్లు ఖాళీ చేయడానికి. సో అందుకని ఒక్కొక్కటి తర్వాత అయినా పట్టుకెళ్ళచ్చులే అని మ్యాక్సిమం కావాల్సినవన్నీ పెట్టేసుకున్నాము. కొన్ని అయితే తర్వాత రోజు ఆ తర్వాత రోజు అలా తీసుకెళ్తూ ఉన్నాం అనమాట. అందులోనూ మాకు కొంచెం దగ్గర కాబట్టి ఈజీగా తీసుకెళ్ళడానికి ఉంది. మా ఇంట్లో ఎక్కువ ఉండేవి బట్టలనే చెప్పాలి. సో నావైనా పిల్లలవైనా కొంచెం ఎక్కువే ఉంటాయి, నావే ఎక్కువ ఉంటాయని చెప్పచ్చు, నావే అత్తయ్యవి. సో ఇక్కడ మా వారు అంటున్నారనమాట, ఎన్ని బట్టలు పెట్టినా నీ బట్టలు మాత్రం ఇంకా ఉన్నాయని. ఇక్కడైతే ఇంకా ఆయన హెల్ప్ కూడా తీసుకున్నాను బట్టలు అవి వేయడానికి. ఈ సంచి పట్టుకుంటే కానీ కుదరట్లేదు ఒక్కరే వేయడానికి, అందుకని ఇంక ఇవైతే ఇంకా ఫోల్డింగ్స్ మీద ఉన్నవే ఇంక తీసేసరికి అలా మడతలు ఊడిపోయాయి. ఇంక మడత పెట్టే టైం కూడా లేదు నాకు, ఇంకా అలాగే వేసేయండి అని చెప్పాను. ఇక్కడ నుంచోడానికే ప్లేస్ ఉండదు. ఆద్య కూడా వచ్చి నేను కూడా పెడతానమ్మా అంటుంది. సర్దుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పి శారీస్ అన్నీ ఒక దాంట్లో, డ్రెస్సెస్ అన్నీ ఒక దాంట్లో వేయించాను అనమాట. ఇక్కడ కవర్లో ఎప్పుడో తీసుకొచ్చిన పెట్టి కూడా అనమాట ఇది. అది చూసి అప్పుడు తీసుకురమ్మని తినేసావు. ఇంకా ఇలా మొత్తం అన్నీ సర్దేసరికి మాకైతే లెవెన్ అలా అయిందండి. ఇంకా పొద్దున్నే లేవాలని చెప్పి ఇంక ఇక్కడతో ఆపామన్నమాట. బట్టలు మట్టుకు సర్దాము, కొన్ని సామాన్లు, మిగిలినవన్నీ బీరువాలు ఇవన్నీ యాజ్ అలాగే తీసుకెళ్తారు కాబట్టి అవి కొంచెం ఖాళీ చేద్దామని చెప్పి ఖాళీ చేసామంతే. మా వాళ్ళిద్దరికి నిద్ర వస్తున్నా ఆపుకొని మరీ మాతో పాటే కూర్చున్నారనమాట. ఇంతకుముందు రెండు ఇళ్ళు మారాం కానీ ఇంత పెద్ద టాస్క్లా అనిపించలేదు. ఈసారి మాత్రం ఎంత సర్దినా తరగట్లేదు, అన్నీ ఉన్నాయి. పొద్దున్నుంచి అసలు ఎంత టైర్డ్గా ఉన్నామంటే, ఆ ఇల్లు అయితే పెద్ద ఇల్లు కదా, అది కడిగేసరికి రెండు గంటలు పట్టింది మాకు.
మళ్ళీ షాప్కి వెళ్ళడం, మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ సర్దడం. కాళ్ళు అయితే మామూలుగా లాగట్లేదు, ఎప్పుడు పడుకుందామని ఉంది నాకైతే. కానీ సర్దకపోతే పొద్దున్నే అన్నీ ఒకేసారి తీసుకెళ్ళడం కుదరదు. సో అలా ప్యాక్ చేసేసి అయితే ఇంకా పడుకున్నాము. నెక్స్ట్ డే అయితే పాలు పొంగించాము. ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను మీతోటి. అంటే నెక్స్ట్ టైం నుంచి ఇంక అన్నీ కొత్త ఇంట్లో వీడియోస్ వస్తాయి, అందుకని ఇక్కడ వీడియోస్ అన్నీ ఒకే వీడియోలో షేర్ చేసేస్తున్నాను. ఇంక ఇల్లు అయితే మళ్ళీ నీట్గా కడిగి అప్పచెప్పాలి కాబట్టి అత్తయ్య నేను వచ్చి మొత్తం అన్నీ కడిగాము. త్రీ డేస్ పట్టింది పైన కింద దులిపి కడిగి ఇవన్నీ చేయడం కోసం అయితే. చాలామంది అయితే మేము మారుతున్నప్పుడు చూసి అసలు ఈ ఇంట్లో ఎలా సర్దుకున్నారు ఇన్నాళ్ళు అని అడిగారు. మాకంటే ముందున్న వాళ్ళు అయితే ట్వంటీ ఫోర్ ఇయర్స్ ఉన్నారు ఈ ఇంట్లో, మాకన్నా వాళ్ళే గ్రేట్. ఇంకా మొక్కలు అయితే కొన్ని తీసుకెళ్ళామండి, ఇంకా కొన్ని ఉన్నాయి. సో అడిగాము పెట్టుకోమన్నారని చెప్పి ఇంకా ఈ తమలపాకు మొక్క ఇవి కొంచెం కట్ చేసి తీసుకెళ్దాం అనుకుంటున్నాము. ఇది పాదు మొన్న ఇల్లు మారుతున్నప్పుడు తీశారు కదా, అప్పుడైతే ఎండిపోయింది, ఇంకా వాటర్ కూడా పోయలేదు కదా ఆ రోజు. ఈ తమలపాకు మొక్కనైతే నాకు వదలబుద్ధి అవ్వలేదు. సో ఎలాగో పండగలు వచ్చినప్పుడల్లా అవసరం కాబట్టి ఇంకా కట్ చేసి చిన్నగా తీసుకెళ్దాం అనుకుంటున్నాను. సో ఇదండి ఈ రోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.